సూత్రం అంటే యజ్ఞోపవీతం ఉన్నటువంటి వాడిని. యజ్ఞ ఉపవీతము అంటే యజ్ఞములు చేయడానికి కావలసినటువంటి అర్హతను పొందించేటువంటి వస్త్రము అని అర్థం. కాబట్టి మొదటిది ప్రణవ ప్రణవ స్వరూపమైనటువంటి బ్రహ్మగారు, రెండవది అగ్ని స్వరూపమైనటువంటి అగ్నిదేవ అగ్నిహోత్రుడు, మూడవది నాగదేవతలు, తర్వాత యముడు, యమధర్మరాజు ఉంటాడు వెనకాలే. ఎవరైతే అగ్ని మెడలో యజ్ఞోపవీతం వేసుకుంటున్నారో వాళ్ళని యముడు కూడా కాపాడుతూ ఉంటాడు. యమధ అందుకనే వీడికి చావు భయం కూడా ఉండదు. నాతోనే ఉన్నాడు ఎప్పుడు, నాకేం భయం, నా మిత్రులందరూ నాతో ఉంటారు, నాకు భయం ఉండదు. అలాగే యమధర్మరాజు కూడా నాతో ఉంటాడు కాబట్టి నాకు భయం ఉండదు. మృత్యు భయాన్ని కూడా జయించేటువంటి వాడు యజ్ఞోపవీతం ధరించినటువంటి వాడు. అలాగే పితృదేవతలందరూ ఆశీర్వదిస్తుంటారు. ఒక ఒక తంతు పితృదేవతల కొరకు వారి ఆశీర్వచనలు ఎప్పుడు లభిస్తూ ఉంటాయి. అలాగే ప్రజాపతి, అలాగే సూర్యుడు, అలాగే విశ్వే దేవతలు, ఇలా దేవతలందరూ కూడా ఈ యజ్ఞోపవీతం ధరించినటువంటి వాడిని వాడి దగ్గర వాడితో పాటు యావత్ ఇరవై దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మణేభ్యో వసంతి తస్మాగాత్ బ్రాహ్మణేభ్యో వేద విధిభ్యో దివే దివే నమస్కుర్యానాం అశ్లీలం న కీర్తయేత్ అంటుంది వేదం. కాబట్టి దేవతలందరూ వెనకాలంటారు కనుక వీడి ధైర్యంగా ఉంటాడు, వీడికి ఏమి భయం ఉండదు. యజ్ఞోపవీతం ధరించినటువంటి వాడు ఇది పరమ పవిత్రమైనటువంటి మంత్రకంగా సమంత్ర. అందుకనే యజ్ఞోపవీతం పట్టుకొని మీరు gayatri చేయండి, రోజు చేసేటప్పుడు బ్రహ్మముడిని పట్టుకొని చేయండి అనేది. ఎందుకంటే మనం చేసేటువంటి మంత్రానుష్ఠాన సిద్ధంతా కూడా ఆ యజ్ఞోపవీతానికి వస్తుంది. తద్వారా దేవతలందరూ అంటే రీఛార్జ్ చేస్తున్నాం, ఛార్జింగ్ అయిపోతూ ఉంటుంది కదండి. పవిత్రులుగా ఉన్నప్పటికీ ఈ అపవిత్రమైనటువంటి ప్రపంచంలో తిరుగుతూ ఉంటాం, వేరు వేరు ప్రాంతాలకు వెళుతుంటాం, వేరు వేరు మనుషులతో కలుస్తుంటాం. కల్మషమైనటువంటి కలవు కల్మష చిత్తానాం పాపద్రవోపజీవినాం అన్నారు వ్యాస భగవాను. కలిలో అందరూ కల్మష చిత్తంతో ఉంటారు కనుక ఆ కల్మష చిత్తుల్ని కలుస్తూ ఉంటాం కనుక వీటి ఈ యొక్క శక్తి తగ్గిపోతుంటుంది. ఆ తేజస్సుని మళ్ళీ పెంపొందింపజేసుకోవాలి అంటే gayatri ద్వారానే అది సాధ్యం. ఆ gayatri అనుష్ఠానం ద్వారా ఈ యజ్ఞోపవీతానికి, తద్వారా దేవతా శక్తికి, తద్వారా ఈ వ్యక్తికి కూడా మనం ఆ శక్తిని ఆపాదించి ఆ శక్తి ద్వారా మనిషి తన మనుగడను సాధించుకుంటాడు. అందుకనే మన సంస్థ ఇప్పుడు gayatri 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 అనేది యజ్ఞోపవీతానికి బలమస్తు తేజ అంటే బలము తేజము రెండు వస్తాయి. ఎలా వస్తాయి అంటే gayatri ద్వారా వస్తాయి. ఎంత gayatri చేస్తే అంత ఆ యొక్క యజ్ఞోపవీతం ధరించినటువంటి వాడికి. ఇప్పుడు శక్తి ఎలక్ట్రికల్ ఎనర్జీ అంటున్నాం. ఎలక్ట్రికల్ ఎనర్జీ వైర్లో ఉందా? ఒకసారి ఆలోచించండి. ట్రాన్స్ఫార్మర్లో ఉందా?
లేకపోతే థర్మల్ పవర్ స్టేషన్ లో ఉన్నటువంటి బాయిలరు, టర్బైను వాటిల్లో ఉందా? హైడల్ స్టేషన్ అయినా కానీ ఎక్కడుంది శక్తి? వీటిల్లో కనుక ఉంటే ఇక్కడి నుంచే రావాలి. Energy can neither be created nor destroyed, it can only be converted from one form to another అంటుంది థర్మోడైనమిక్ లా కూడా. కాబట్టి ప్రకృతిలో ఉన్నటువంటి శక్తిని ఆ బాయిలర్లో తీసుకొని, థర్మల్ పవర్ ప్లాంట్ అయితే, హైడల్ పవర్ ప్లాంట్ అయితే ఆ టర్బైన్లో తీసుకొని ఆ నీటిలో ఉన్నటువంటి శక్తిని దాన్ని కన్వర్ట్ చేసి వైర్లోకి పంపిస్తున్నది. ఆ వైర్ మనకు వస్తున్నది, ఇంటికి వస్తున్నది కనుక ఆ వైర్ ద్వారా మనం కరెంట్ ఇంట్లో ఉన్నది అంటున్నాం. కరెంట్ ఇంట్లో కాదు, సర్వత్రా ఉన్నది కరెంట్. అలాగే శక్తి కూడా ఒక్క యజ్ఞోపవీతంలోనే ఉండదు, సర్వత్రా ఉన్నది. విశ్వవ్యాప్తమైనటువంటి శక్తిని మంత్రము ద్వారా దానిని ఈ యజ్ఞోపవీతం ధరించినటువంటి వాడు దాన్ని ఆ శక్తిపూతం చేసుకుంటున్నాడు కనుక ఆ శక్తి అతన్ని ఆశ్రయించి ఉంటుంది. ఈ విశ్వజనీయమైనటువంటి శక్తి సాధించడం కోసం gayatri తప్ప వేరే మార్గం లేదు అని మంత్రాలు శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఈ యజ్ఞోపవీతము తొంభై ఆరు బెత్తలు ఉండాలన్నారు. ఒక బెత్త అంటే నాలుగు వేలు, ఈ నాలుగు వేలు కలిపితే ఒక బెత్త. ఇట్లా ఒకటి ఇట్లా లెక్క పెట్టుకుంటూ వెళ్తే మీకు తొమ్మిది పోగులు ఉన్నాయి. ఆ ఉన్న మొత్తం తొమ్మిది కలిపి ఒకటే వేసేసుకున్నాం కనుక మనకు తొంభై ఆరు లాగా కనబడదు. ఆ తొంభై తొమ్మిది పోగులు తీస్తే వాటి లెంత్, ఎందుకంటే యజ్ఞోపవీతం బొడ్డుకి కిందకి దిగ్గకూడదు, నడుము నడుముకి నడుముకి కిందకి దిగ్గకూడదు, నడుముకి పైకి వెళ్ళకూడదు. కిందకి దిగితే ఆయు క్షీణం, పైకి వెళ్తే కీర్తి క్షీణం. సో ఈ రెండు ఉన్నాయి. ఇటువంటివన్నీ కొన్ని నియమాలు చాలా ఉన్నాయి. యజ్ఞోపవీతం ఎంత ఉండాలి, ఎంతసేపు చేయాలి, ఎవరు చేయాలి. ఆ అవివాహిత అయినటువంటి కన్య, ముత్తైదు స్త్రీ, వేదం చదువుకున్నటువంటి విప్రుడు, వీరు మంత్రానుష్ఠానం చేస్తూ వారి వారికి బ్రహ్మోపదేశం పొందినటువంటి మంత్రాలను అనుష్ఠానం చేస్తూ యజ్ఞోపవీతం ఉడకమన్నారు. మా నాన్నగారు చిన్నప్పుడు మాకు నేర్పించారు, కానీ ఇప్పుడు దొరకట్లేదు ఉడికేది. అది చిన్న ఒక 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 ఇది ఉంటుంది, దాన్ని ఆ రాట్నం లాగా ఉంటుంది చిన్నది. దాంతో పత్తి పెట్టి దాన్ని ఇలా తిప్పితే గిర్రని తిరుగుతూ మెల్లగా దాంట్లోంచి లాగుతుంది. కొద్దిగా ప్రెషర్ పెట్టాలి దాని మీద, ఎక్కువ పెడితే కట్ అయిపోతుంది, తక్కువ పెడితే రాదు బయటికి. సో అది స్కిల్, అలవాటు ప్రకారంగా ఇలా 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 చేస్తూ ఉంటే మెల్లగా పోగు తయారవుతుంటుంది. ఈ వస్తున్న సమయంలో ఈ చేసేటువంటి వాడు మంత్రానుష్ఠానం చేసుకుంటూ తీయాలి పవిత్రమైనటువంటి అందుకని యజ్ఞోపవీతం పరమం పవిత్రం అన్నారు. అయితే ప్రశ్న ఏమిటంటే, ఇప్పుడు ఇవాళ ఉపాకర్మ అంటే ఏమిటి? నూతన యజ్ఞోపవీతం ధరించినటువంటి వాళ్ళు మాత్రమే చేయాలా అంటే యజ్ఞోపవీతం అందరూ మార్చుకోవాలి. ఉపాకర్మ ఎవరు చేయాలి? అద్వేష్యమాణానాం ఆదీతానాం ఆచార్య శిష్యై సహా అంటుంది వేదం. అంటే ఉపాకర్మ అనేటువంటిది ప్రతి వాళ్ళు చేయవలసిందే. ఏం చేయాలి? ఆచార్య శిష్యై సహా, గురువు గారు శిష్యులు అందరూ కూర్చుని పొద్దునే వపనం చేయించుకొని నదీ స్నానం చేసి నద్నాం స్నాపయత్వా అంటుంది. నదిలో స్నానం చేసి ఇద్దరూ కలిసి కూర్చుని సంకల్పం చేసుకుని ఇవాళ రోజున ఈ వేదమును మనకు అందించినటువంటి కాండర్షులు అంటారు.
వేదములను శాఖలు కాండములుగా విభజించారు. పత్రములు శాఖలు ఉంటాయి కదా చెట్టుకి, అలాగా వేదాన్ని మొత్తం వేదాన్ని కాండములు అంటే చాప్టర్స్ అనుకోండి. ఈ చాప్టర్స్ గా వివరించినటువంటి విడదీసినటువంటి ఋషులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇవాళ స్మరణ చేసుకొని నవర్షి ఆవాహనము అంటారు. నవర్షి ఆవాహనం చేసి, నవర్షి పూజ చేసి, నవర్షి తర్పణాలు వదిలిపెట్టి, నవర్షి హోమం చేసి ఇవాళ వాళ్ళకి మనం కృతజ్ఞతాపూర్వకంగా కృతజ్ఞతలు అందించేటువంటి రోజు. ఎవరి నవఋషులు అంటే అగ్నిం కాండర్షిం తర్పయామి, సోమం కాండర్షిం తర్పయామి అని ఈ కాండర్షులు ప్రతిరోజు నిత్య తర్పణాల్లో కూడా వాళ్ళని మనం స్మరిస్తాం. ప్రజాపతిం కాండర్షిం తర్పయామి, విశ్వే దేవాన్ కాండర్షిం తర్పయామి అని ఈ కాండర్షులలో మనము ప్రతిరోజు చేసేటువంటి నిత్య తర్పణాల్లో చేసేటువంటి తొమ్మిది మంది కాండ ఋషులు ఉన్నారు. ఈ నవఋషి ఆవాహనము, నవఋషి పూజ అందుకని పెట్టారు ఇవాళ. ఇవాళ రోజున కనీసంగా నూతన yagnopaveetam ధరించినటువంటి వాడు అటువన్నా ఏడాదికి ఒక్కసారి, జన్మలో ఒక్కసారన్నా చేసుకోరా అనేటువంటి సాంప్రదాయం ఇప్పుడు కనీసానికి వచ్చేసింది. అంటే తాను చదివినటువంటి వేద విద్య ఈ సంవత్సర కాలము శిష్య ఆచార్యుడు ఉపదేశించాడు, శిష్యుడు పొందాడు. ఈ రెండు జరిగినటువంటి వాటికి ధారణగా నిలిచి, ఎందుకంటే వేదం అనేటువంటిది ధారణ ద్వారా వచ్చేటువంటిది, తనకి యావజ్జీవన పర్యంతము దాని మంత్రార్థం తెలుసుకొని దాని విషయం కనుక అందు అనురక్తులై ఉండాలి. అందువల్ల ఈ gayatri మంత్రానుష్ఠానం అనేటువంటిది విశేషంగా చెప్పబడింది. ఎందుకంటే ఈ లక్ష మంత్రాలు ఉన్నాయి. లక్ష తొంభై ఆరు మెత్తలు ఎందుకనే దానికి కూడా చెప్తారు మనకి. ఈ లక్ష మంత్రాల్లో ఎనభై వేల మంత్రాలు కర్మకాండకు సంబంధించినటువంటివి, పదహారు వేల మంత్రాలు ఉపాసనాకాండకు సంబంధించినటువంటివి. ఎనభై ప్లస్ పదహారు తొంభై ఆరు అయినాయి. కాబట్టి ఈ తొంభై ఆరు బెత్తల లెక్క చెప్పింది అందుకు. మిగతా నాలుగు వేల మంత్రాలు జ్ఞానకాండకు సంబంధించినటువంటివి. ఆ జ్ఞానమును పొందాలి అంటే ఆ నాలుగు వేల మంత్రాలలో ఏదో ఒక మంత్రాన్ని పెట్టుకుని అనుష్ఠించాలి. ఈ లక్ష మంత్రాలకు మూలము gayatri మంత్రం. ఎవరైతే gayatri చేస్తున్నారో వారికి కర్మకాండకు సంబంధిస్తే కర్మలు, లేకపోతే ఉపాసనాకాండకు సంబంధించిన ఉపాసనా సిద్ధి, లేకపోతే జ్ఞానం కావాలంటే జ్ఞాన సిద్ధి, అన్నీ లభించడానికి ఉన్నటువంటిది ఈ gayatri మంత్రం. కాబట్టి మీ అందరికీ మరొకసారి నా మనవి ఏమిటంటే, ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన సంస్థ చేస్తున్నటువంటి శతకోటి gayatri మహామంత్ర జపయజ్ఞంలో భాగంగా యథాశక్తిగా చేయండి. మీరందరూ సహస్ర gayatri చేయాలి, లక్ష చేయాలి, కోటి చేయాలని నేను అనడం లేదు. మీకు వీలున్నంతగా జీవం ఇచ్చినందుకు, పొద్దున్న నిద్ర లేపినందుకు ఆ gayatri అమ్మవారికి కృతజ్ఞతాపూర్వకముగా ఒక్క పదిహేను నిమిషాలు, ఒక్క అరగంట, ఒక్క ముప్పై నిమిషాలు, లేదా మీకు సమయం ఉంటే ఒక గంట. రోజులో ఇరవై నాలుగు గంటలు మనకి ఇచ్చింది అమ్మవారు. ఇరవై నాలుగు గంటలు చొప్పున వంద సంవత్సరాలు పోని, తొంభై సంవత్సరాలు పోని, ఎనభై సంవత్సరాలు ఇంత ఆయుష్ ఉన్నప్పుడు కొంతన్నా కృతజ్ఞతాపూర్వకంగా ఇవ్వకపోతే ఆహార నిద్ర భయమైదునంచ సాధారణైన పశువి నరాణం ధర్మో హితంచమతికో విశేష ధర్మో విహీన పశువి సమాన అన్నది. కనుక మీ అందరూ ఇది ఒక అవకాశాన్ని అందిపుచ్చుకుని, ఇది మామూలుగా అంటే మాటలతో చెప్తే అండి ఓ పట్టాలని అర్థం కాదు దాంట్లో ఉన్నటువంటి లోతైన. అందుకనే gayatri ని ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళు అదృష్టవంతులు అన్నారు. ఒకటే మాట చెప్పేసింది అంతే, నా gayatri ఆ సమో మంత్ర నమాత పరదైవతం అన్నది అందుకు. ఎందుకంటే ఇది వర్ణించలేనటువంటి విశేషమైనటువంటి అనుభూతులు అనుభవాలు కలిగిస్తుంది gayatri యొక్క శక్తి అటువంటిది. కనుక ఈ యజ్ఞోపవీతం ఉంటేనే gayatri కి అర్హత ఉన్నది. అటువంటి విశేషమైనటువంటి యజ్ఞోపవీత ధారణ ఈ రోజు జరిగింది. కాబట్టి ఈ నూతన యజ్ఞోపవీతం ధరించి ఉపాకర్మ అనేటువంటి రోజున ఉపాకర్మ చేయవలసినటువంటి క్రియ ఏమిటి అంటే ఇవన్నీ చేయాలి. చేసి కృష్ణాజినం దర్భమయీ చ మౌంజీ పాలాశదండ పరిధాన శాఠి yagnopaveetam చ దిశంతు నిత్యం అని ఉపనయనం చేసేటప్పుడు ప్రతి ఉపనయనం కాడి మీద పైన శ్లోకం వేస్తారు, మీరు చూడండి. పటోశ్చిరాయు శుభకీర్తి విద్యాహ అని అది రెండు పాఠాలు ఉన్నాయి దాంట్లో. విద్య అని కొంతమంది, నిత్య అని కొంతమంది వేస్తుంటారు. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటి అంటే ఉపనయన సమయంలో పిల్లవాడి చేత జింక చర్మమును ఉత్తరీయముగా ధరింపజేసి దర్భతో కట్టినటువంటిది మౌంజీ అంటారు. దాంట్లో మళ్ళీ జింక చర్మము ఒక మూలికలో ఉంటాయిలేండి, అది పెద్ద సబ్జెక్ట్, మళ్ళీ ఇంకోసారి చెప్పుకుందాం. ఇవాల్టి రోజున ఈ నవరుషులకు ఆవాహన చేసి, నవరుషులకు తర్పణం చేసి, నవరుషులకు హోమం చేసి ఆ మౌంజిని వదిలిపెట్టేస్తారు. అందుకని ముంజ విడుపు అన్నారు మనవాళ్ళు, ముంజ విడుపు అంటారు. ఇదంతా కూడా వైదికమైనటువంటి ప్రక్రియ. గణపతి పూజ, పుణ్యవాచనం ఇవన్నీ చేసుకుంటూ రావాలి పెద్దగా. ఇదేదో క్యాజువల్ గా కూర్చుని మన ఇంట్లో మనం చేసుకునేటువంటిది కాదు. ఆచార్య శిష్య సహా అన్నది కనుక ఎవరైతే ఉపనయనం చేశారో పిల్లవాడికి ఆ ఆచార్యుడు చేయవలసినటువంటి ప్రక్రియ ఆయన దగ్గర ఆయనతో చెప్పించుకొని ఆయన ఎలా చెప్తే అలా ఈ రోజున చేయించుకోవాలి. మొదటిసారి కనీసం జీవితంలో ఒకసారి, ఎందుకంటే అట్లీస్ట్ gayatri మంత్రోపదేశం చేసినటువంటి గురువు కనుక గురు శిష్యుల సంబంధం అక్కడ ఏర్పడింది. ఆ సంబంధం వల్ల gayatri మంత్రం అనేటువంటి వేద మంత్రాన్ని పట్టుకున్నాడు కనుక ఆ మంత్రం నిలబడాలి అంటే ఇవాళ రోజున కాండక్ట్ ప్రార్థన చేసి ఈ నవరుషులకు మనం పూజ చేస్తే తప్ప ఆ మంత్రం నిలబడదు. కాబట్టి ఏమండి, ఉపాకర్మ చెయ్యాలా అండి అని నన్ను అడగండి. gayatri మంత్రం నిలవాలా వద్దా అనేది మీరు తేల్చుకోండి. చాలా మంది gayatri వాళ్ళు వదిలేస్తున్నారు. ఎందుకు అంటే ఈ కాండ్రసుల అనుగ్రహం లేకుండా, ఈ కాండ్రసులను పూజించక, ఈ కాండ్రసులకి నమస్కారం చేయక. ఇప్పుడు మనం కనీసంగా నవరుషులు నవతంతులు, ఇక్కడ చూస్తే మీరు యజ్ఞోపవీతంలో ఇవాళ మనం చేసింది నవతంతులు అంటే తొమ్మిది పోగులు ఉన్నాయి. తొమ్మిది మంది దేవతల్ని కలిపి ఆవాహన చేశాం. కాకపోతే ఒక్కొక్కరి పేరు ప్రతిసారి చెప్పలేం కనుక ప్రణవాది ఆవాహిత దేవతాభ్యో నమః అన్నాం. ప్రణవ ప్రణవంతో సహా ఉన్నటువంటి దేవతలందరికీ నమస్కారం అని షోడశోపచారాలు చేశాం. కాబట్టి వారి యొక్క అనుగ్రహం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా ఈ నవరుషుల ఆవాహన మీ యొక్క వారి యొక్క అనుగ్రహం మనకి లభిస్తుంది. అంతేకాకుండా ఇవాళ రోజున చాలా విశేషం. ఇవాళ వేదారంభం అంటారు. అంటే బ్రహ్మగారికి పరమేశ్వరుడు ఉపదేశం చేసినటువంటి రోజు ఇవాళ.
మనం ఇనాగ్రల్ డే అంటుంటాం చూసారా, వార్షికోత్సవం, యానివర్సరీ. సో ఇవాళ ఇవాళ రోజున sravana pournami నాడు బ్రహ్మగారికి పరమేశ్వరుడు వేదమును ఉపదేశించినటువంటి రోజు కాబట్టి ఇవాళ వేదారంభం అన్నారు. అలాగే ఇవాళ హయగ్రీవ జయంతి కూడా. హయగ్రీవం జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవోపాస్మహే అని హయగ్రీవ స్తోత్రం చేస్తాం. హయగ్రీవుడి యొక్క జననము జరిగినటువంటిది ఇవాళ రోజునే. ఆ వృత్తాంతం ఇంకో సందర్భంలో ఎప్పుడైనా చెప్పుకుందాం మనం. కానీ హయగ్రీవోపాఖ్యానము అని మొత్తం ఉపాఖ్యానమే ఉన్నది దాంట్లో దేవి భాగవతంలో మనకి. ఆ హయగ్రీవుడి యొక్క జన్మం ఈరోజు జరిగింది కాబట్టి హయగ్రీవ జయంతి. సరే, ఈరోజు రాఖీ పౌర్ణమి, అది కూడా మీకు అందరికీ తెలిసిన విషయమే. దక్షిణ భారతంలో కంటే ఉత్తర భారతంలో విశేషంగా ఉన్నటువంటి సాంప్రదాయం ఇది. ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ అన్నా చెల్లెళ్ళ అనుబంధం, అక్కా తమ్ముళ్ళ అనుబంధం కొరకు దీన్ని మనకి పండగలన్నీ పూర్వంలో మన ఋషులు ఏం చేశారంటే ప్రతి ఒక్క పర్వదినాన్ని కూడా సమాజంలో ఏదో ఒక విషయానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దారు. మీరు సంక్రాంతి వచ్చిందనుకోండి, ఒకసారి ఊహించుకోండి, సంక్రాంతి వచ్చిందంటే ప్రతి ఇంట్లో సందడే. కొత్తల్లుడు రావాలి అనేటువంటి పేరు పెట్టారు కానీ కొత్త అల్లుడు లేకపోయినా అల్లుడు తీసుకొస్తారు. అంటే కూతుళ్ళు, అల్లుళ్ళు, కొడుకులు, కోడళ్ళు, కుటుంబం అంతా సందడిగా, సంతోషంగా, ఆనందంగా గడపడానికి ఏర్పరచుకున్నటువంటి వ్యవస్థ. ప్రతి పండగకి sanatana dharmamlo మన వాళ్ళు ఋషులు ఇది ఆలోచన చేసి మనిషిని ఏదైతే ఆనందంగా ఆహ్లాదంగా ఉంచుతుందో ఆ సాంప్రదాయాల్ని జోడించి మనకి పండగలు అందించింది. వాటిని మనం వదులుకుంటున్నాం ఇవాళ పాశ్చాత్య ప్రభావానికి లోనై ఆనందానికి దూరం అవుతున్నాం. ఎందుకు కారణం అంటే అన్నీ ఉన్నాయి గురువు గారు, ఏమిటో ఆత్మతృప్తి లేదు, సంతోషం లేదు అంటుంటారు. ఎందుకు లేదు అంటే ఎందుకు లేదు, చేయవలసినవన్నీ చేస్తూ ఉంటే ఆత్మ ఆనందంగా ఉంటుంది. అది చేయకుండా పాశ్చాత్ అంటే పాశ్చాత్యమైనవన్నీ కూడా మంచివి కావాలని నేను అనట్లేదు, వాటిలో ఉన్న మంచిని గ్రహించడంలో తప్పులేదు. కానీ ఆ ప్రాసెస్ లో మన దాంట్లో ఉన్న మంచిని వదిలేయడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. అందువల్ల ఇవాళ చాలా విశేషమైనటువంటి రోజు. ఈ రోజున దాన ధర్మాలు ఏవి చేసినా విశేష పుణ్య ఫలం ఇస్తాయి. ఉపాసన ఏది చేసినా మీరు సహస్ర gayatri చేస్తే పది రెట్లు ఫలితం వస్తుంది ఇవాళ. కాబట్టి విశేషమైనటువంటి ఈ రోజు మీ అందరికీ అమ్మవారి అనుగ్రహం కలగాలని కాంక్షిస్తూ gayatri అమ్మవారి విశేష కరుణా సంపూర్ణ విశేష కరుణా కటాక్షములు మీ అందరి యందు ప్రసరించి మీ అందరి కుటుంబాలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అభివృద్ధి చెందాలని అమ్మవారిని ధ్యానం చేస్తూ ప్రార్థన చేస్తూ, ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణినాం సద్భావనాస్తు, గవాం సంరక్షణాస్తు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.